Hi hello welcome to Maguva channel. Swarna Thomas ఒక మలయాళం మరియు సినీ నటి కూడా. swarna thomas మహారాష్ట్రలోని రాయ్గఢ్లో పెరిగారు. ఆమె చెల్లానం కందకాడువు అరిపట్టు పాంబిల్ సాజన్ కుమార్తె. మిస్ యూనివర్స్ టైటిల్ గెలుచుకుని గొప్ప కొరియోగ్రాఫర్ కావాలని స్వర్ణ కలలు కనేది. కేవలం టీవీ డ్యాన్స్ షోలను చూసి డ్యాన్స్ నేర్చుకున్న ఆమె పుట్టింటి నర్తకి. ఆమె తల్లిదండ్రులు ఆమెను ప్రోత్సహించారు మరియు సంగీతం మరియు నృత్యంపై ఆమెకున్న మక్కువను రగిలించారు. పది సంవత్సరాల వయసులో ఆమె మహారాష్ట్ర రాష్ట్ర నృత్య పోటీల్లో పాల్గొంది. ఆ తర్వాత ఆమె డ్యాన్స్ ఇండియా డ్యాన్స్ మరియు చక్దుమ్ దుమ్ వంటి డ్యాన్స్ పోటీ షోల్లో కనిపించింది. అక్కడ ఆమె కఠినమైన పోటీదారుగా నిరూపించబడింది. ఆమె టాప్ ఇరవై ఎనిమిది కంటెస్టెంట్ నుండి ఎంపికైంది. చివరగా పదమూడు సంవత్సరాల వయసులో స్వర్ణ అమృత టీవీలో ప్రసారమైన సూపర్ డాన్సర్ జూనియర్ టూ అనే డ్యాన్స్ రియాలిటీ షోలో విజేతగా నిలిచింది. ఈ విజయం ఆమె జీవితాన్నే మార్చేసింది. స్వర్ణను పలు ప్రతిష్టాత్మక షోలు మరియు ఇతర డ్యాన్స్ రియాలిటీ షోలలో డ్యాన్స్ చేయమని అడిగారు. ఇది ఆమెను చాలామంది దర్శకులు మరియు నిర్మాతల రాడర్ కిందకు తీసుకువచ్చింది. ఆ తర్వాత flat number four B, Q, Buddy మరియు ప్రయాణ కథ వంటి చిత్రాలు ప్రాజెక్టులతో విజయాల నిచ్చెన వేసుకుంది swarna Thomas.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.